తమ కుట్రలు విఫలం కావడంతో ఉత్తరాంధ్ర టీడీపీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనను ఎలాగైనా అడ్డుకోవాలని చూస్తే ysrcp కేడర్ సైతం విసిపోయే రేంజ్లో సూపర్ సక్సెస్ కావడంతో అధికార టీడీపీ ఇప్పుడు అంతర్మథనంలో పడిపోయింది. జగన్ పర్యటనను ఎలాగైనా అడ్డుకోవాలని ఆంక్షల పేరిట ఆటంకాలు సృష్టించింది కూటమి ప్రభుత్వం. ఖాకీలను ప్రయోగించి జనాన్ని రాకుండా ప్రయత్నించింది. అయితే చెక్పోస్టులు, బారికేడ్లను జగన్ మీద ఉన్న అభిమానం బద్దలు కొట్టేసింది. జనాలు తండోపతండాలుగా తరలి రావడం చూసి పోలీసులే కంగుతిన్నారు. ఎయిర్పోర్ట్ నుంచి మాకవరపాలెం వరకు దారి పొడవునా జగన్ ఆగిన చోటల్లా ఇసకేస్తే రాలని జనమే కనిపించారు. ఆంక్షల వలయాన్ని ఛేదించుకుని గుట్టలు, పొలాల గుండా కొందరు యువకులు బైకులపై తరలి రావడం గమనార్హం. తొలుత ఈ పర్యటన కోసం దళితులను వాడుకోవాలని అధికార టీడీపీ విశ్వప్రయత్నాలు చేసింది. డాక్టర్ సుధాకర్ పేరుతో హోర్డింగ్లు ఏర్పాటు చేయడంతో పాటు ప్లకార్డుల ప్రదర్శన చేయించాలని స్కెచ్ వేసింది. అయితే దళితులు ఈ కుట్రలకు లొంగలేదు. పైపెచ్చు జగన్ ర్యాలీకి భారీగా తరలివచ్చారు. వివిధ వర్గాలు సైతం జగన్ను కలిసి తమ గోడును వెళ్లదీసుకోవడం ప్రభుత్వానికి ఏమాత్రం మింగుడుపడని విషయం. ఇంకోవైపు. చివరకు ప్రకృతిపైన పచ్చ బ్యాచ్ ఆశలు పెట్టుకోగా అది నెరవేరలేదు. కుండపోత వర్షంలోనూ రోడ్డు పొడవునా మహిళలు, వృద్ధులు, రైతులు బారులు తీయడం ఎల్లో మీడియాకు సైతం సహించనట్లుంది. అందుకే ట్రాఫిక్ జామ్, షరతుల ఉల్లంఘన పేరుతో విషం చిమ్ముతోంది వేరేసి. ఊహించని రీతిలో జగన్ ఉత్తరాంధ్ర పర్యటన సక్సెస్ కావడంతో కరకట్టు బంగ్లాకు ఏం సమాధానం చెప్పుకోవాలో అని ఉత్తరాంధ్ర తమ్ముళ్లు తెగ మదనపడిపోతున్నారు. వైసీపీ అధినేత జగన్ ఉత్తరాంధ్ర టూర్ సూపర్ సక్సెస్ అయింది. ఎక్కడ చూసినా జనాలే జనాలు అన్నట్టుగానే కనిపించింది. జన సునామీనే తలపించింది. విశాఖ ఎయిర్పోర్టు దాటేంత వరకు బాగానే ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారి వర్షం కురిసినా జగన్ రోడ్ షో ఆగలేదు. వర్షంలో ఆయన తడుచుకుంటూ ముందుకు సాగుతుంటే జనాలు కూడా అంతే ఉత్సాహంతో వర్షంలోనే కొనసాగుతూ వచ్చారు. జగన్కి ప్రజాభిమానం ఎక్కడా చెక్కు చెదరలేదు అనడానికి ఇది ఒక ఉదాహరణగానే అంతా చూస్తున్నారు. వైసీపీకి చూస్తే 2024 ఎన్నికల్లో ఉమ్మడి విశాఖ జిల్లాలో ఒక్క సీటు కూడా రాలేదు. దాంతో వైసీపీ పని అయిపోయింది అని భావించిన వారికి ఈ తరగని జనాదరణ అతిపెద్ద ఆలోచనలో పడేసేలా ఉంది అని అంటున్నారు. రాష్ట్రంలో 16 నెలలుగా కూటమి పాలన సాగుతుంది. అయితే ఇంతలోనే అనేక నిరసనలు, ఆందోళనలు ఎటు చూసినా కనిపిస్తున్నాయి. దాంతో జగన్ ఉత్తరాంధ్ర పర్యటనలో పక్షాలు ఆయనను కలిసి తమ మొర చెప్పుకోవడానికి చేసిన ప్రయత్నాలు అడుగడుగునా కనిపించాయి. విశాఖ స్టీల్ ప్లాంట్తో మొదలుపెడితే నక్కపల్లి బల్క్ డ్రగ్ పార్క్ బాధితుల దాకా అంతా జగన్ని కలిసి వినతి పత్రాలు ఇచ్చారు. మెగా డీఎస్సీ కావాలని కోరే వారు కూడా జగన్ని తమ బాధలు చెప్పుకున్నారు. న్యాయవాదులు కూడా జగన్ని కలిసి తమ సమస్యలు చెప్పుకున్నారు. జగన్ అందరి సమస్యలు సావధానంగా వింటూ వినతిపత్రాలు తీసుకుంటూ రోడ్ షో కొనసాగించారు. మాకవరపాలెంలో వైసీపీ నిర్మించిన మెడికల్ కాలేజీల ప్రాంగణం వద్ద అయితే జనాలు పోటెత్తారు. అప్పటికి సమయం మించిపోయినా కూడా ఎవరూ ఆగలేదు, తగ్గలేదు అన్నట్టుగా అయితే ఉత్సాహం చూపించారు. నర్సీపట్నం అంటే స్పీకర్ అయ్యన్నపాత్రుడి ఇలాకాగా చెబుతారు. అలాంటి చోట పెద్ద ఎత్తున తరలివచ్చిన జనాలు చూస్తే కనుక వైసీపీ శుభారంభం అక్కడ నుంచే మొదలైందని అంతా అంటున్నారు. జగన్ సైతం తరలివచ్చిన జనాలను చూస్తూ వారితో కలిసి ఉత్సాహంగా ముందుకు సాగుతూ ఫుల్ జోష్లో కనిపించారు. జగన్ని పులివెందుల ఎమ్మెల్యేగానే చూస్తాం తప్ప మాజీ సీఎంగా కానీ, విపక్ష నేతగా కానీ గుర్తించమని ప్రభుత్వం ఒకవైపు మొరాయించిన వేళ జనాలు మాత్రం జగన్ని ప్రజా నాయకుడిగా, తమ బాధలు తీర్చే నేతగా గుర్తించడం విశేషం.